మీమ్ ప్రపంచంలో సంచలనం సృష్టించిన జపనీస్ శునకం కబోసు కన్నుమూసింది. క్రికెట్, సినిమా, రాజకీయాలు, యూత్ అంశాలు, భార్యాభర్తలు, ప్రేమికుల జోక్స్ చిమ్టూ ఫోటోలతో మీమర్స్ రూపొందించేవారు. పలు సామాజిక యాప్లు సైతం ప్రత్యేకంగా చిమ్టూ స్టిక్కర్లను తీసుకొచ్చాయి. సోషల్ మీడియాలో వైరల్ డాగీగా పేరు పొందడమే కాదు, క్రిప్టో కరెన్సీ డాగీకాయిన్ లోగోలోనూ చిమ్టూ ఫోటో ఉండేది. కొన్ని రోజులుగా లుకేమియాతో బాధపడుతున్న కబోసు మరణించినట్లు డాగీకాయిన్ క్రిప్టో కరెన్సీ ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. మా కమ్యూనిటీ భాగస్వామి, స్నేహితురాలు కబోసు ప్రశాంతంగా కన్నుమూసింది. అపరిమితమైన సంతోషం, ప్రేమకు కబోసు చిరునామా. మీమ్ వరల్డ్లో తనదైన ముద్ర వేసింది. అది ఎప్పుడూ మీ గుండెల్లో నిలిచిపోతుంది అని డాగీ కాయిన్ ఎక్స్లో పోస్ట్ చేసింది. రెండు వేల పది నుంచి కబోసు చిత్రాలు ఆన్లైన్లో చక్కర్లు కొడుతూ ఉండేవి. రెండు వేల పదమూడులో క్రిప్టో కరెన్సీ డాగీ కాయిన్ మొదలుపెట్టినప్పుడు కబోసును ప్రొఫైల్ పిక్గా ఎంచుకుంది. దీంతో కబోసు మరింత పాపులర్ అయింది. మొదట్లో దీన్నో జోక్గా తీసుకున్నారు. తర్వాత డాగీ కాయిన్ క్రిప్టో కరెన్సీ ఇతర డాగ్ థీమ్ క్రిప్టోలను దాటి ముందుకు వెళ్లడం గమనించాల్సిన విషయమే. గత ఏడాది ఏప్రిల్లో ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ కూడా ట్విట్టర్ లోగోగా కబోసు ఫోటోను కొన్ని రోజుల పాటు ఉంచారు. దీంతో డాగీ కాయిన్ క్రిప్టో విలువ మరింతగా పెరిగింది.